హలో అండి, ఈ రోజు మనం ఒక స్పెషల్ పర్సన్ కలవబోతున్నాము. ఒక డెకేడ్ బ్యాక్ అతను ఒక్కడే, ఈ రోజు అతనితో ఒక సైన్యం. ఆ సైన్యం పలు దేశాల్లో విహారిస్తుంది. ఈ రోజు అతన్ని అడిగి తెలుసుకుందాం అతను ఎన్నుకున్న సీక్రెట్ ఏంటో. ప్రపంచం మొత్తం కనిపిస్తున్న ఏకైక వ్యక్తి నీలకంఠం సురేందర్ గారు.
Hi hi.
నేను మిమ్మల్ని చాలా ఫాలో అవుతానండి. లాస్ట్ 3 ఇయర్స్లో మేము సర్వే చేస్తే 360 రోజుల్లో 36 రోజులు మీరు విదేశాల్లో గడుపుతున్నారు. ఒక సామాన్య కుటుంబం మీది, ఇది ఎలా పాసిబుల్ అయింది?
Real estate can change entire your life. నా ట్రాన్స్ఫర్మేషన్ కి key is the real estate.
So మీరు అయినట్టు ప్రతి ఒక్కరు కావచ్చా రియల్ ఎస్టేట్లో?
స్టార్టింగ్ నుంచి ఇన్వెస్ట్మెంట్ చేయండి, పాసిబుల్ అయితే రియల్ ఎస్టేట్ లో మార్కెటింగ్ చేయండి.
ఒక్క మాటలో చెప్పండి, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిచ్ అవుతామా, మార్కెటింగ్ చేస్తే రిచ్ అవుతామా?
మీరు మార్కెటింగ్ చేసి రిచ్ కావాలంటే చాలా సంవత్సరాలు టైం పడుతుంది, కానీ ఇన్వెస్ట్మెంట్ చేసి రిచ్ కావాలంటే చాలా easy.
So investment come marketing రెండు చేయవచ్చా?
ఖచ్చితంగా చేయొచ్చు. ప్రతి ఒక్కరికి 24 అవర్స్ టైం కదా. ఉద్యోగం చేసేది 8 గంటలే కదా. ఒక 8 గంటలు ఫ్యామిలీకి ఇచ్చి మిగతా 8 గంటల 4 గంటలు పర్సనల్ థింగ్స్ ఉన్నా ఓ 4 గంటలు మీరు మార్కెటింగ్ చేయొచ్చు.
మీరు చెప్తుంటే బాగుంది, కానీ ఈ రోజు ప్రతి ఇంట్లో రియల్ ఎస్టేట్ పర్సన్ ఉండు, బట్ ఎందుకు అందరూ సక్సెస్ కాలేకపోతున్నారు? లక్షల్లో రియల్ ఎస్టేట్ పర్సన్స్ ఉన్నా మీ టీం ఒక్కరు ఎందుకు ఇంతవరకు సక్సెస్ అయింది?
సో భగవంతుడు ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు ఇస్తాడు. సో దాన్ని సద్వినియోగం చేసుకుంటే సక్సెస్ అవుతాం, టైం వేస్ట్ చేసుకుంటే మన లైఫ్ వేస్ట్ అవుతుంది.
చాలా మంది పెద్దగా చదువుకోలేదు, జ్ఞానం లేదు, వివిధ డిస్టిక్లలో వస్తారు. వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటిది? రియల్ ఎస్టేట్లో వాళ్ళు కూడా సక్సెస్ కావచ్చా?
రియల్ ఎస్టేట్ కి సపరేట్ ఎడ్యుకేషన్ అవసరం లేదు, బేసిక్ కామన్ సెన్స్ ఉంటే చాలు, ఖచ్చితంగా సక్సెస్ కావచ్చు.
సరే, మీరంటే హైదరాబాద్ చాలా మంది విలేజ్లకి వస్తారు, వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటిది రియల్ ఎస్టేట్లో వచ్చే రంగం కొత్త వారికి?
సో రియల్ ఎస్టేట్ అనేది ఈ ప్రపంచం మొత్తం ఉంటుంది, మీరు అక్కడే స్టార్ట్ చేయండి. నాకు హైదరాబాద్ లో ప్లాట్ కావాలి అనే ప్రతి ఫ్యామిలీ అనుకుంటుంది. సో ఆ ఫ్యామిలీకి మీరు ప్లాట్ ఇప్పియండి, మీరు అక్కడ నుండి కూడా బిజినెస్ చేసుకోవచ్చు. చెయ్యాలని ఆసక్తి ఉంటే ఈ ప్రపంచంలో మిమ్మల్ని ఏ శక్తి ఆపలేదు.
మీరు చెప్తుంటే బాగుంది, కానీ ప్రాక్టికల్ గా చూస్తే చాలా మంది ఇన్వెస్ట్మెంట్ చేసినాం మోసపోయినాము అని చెప్పి న్యూస్ పేపర్లో యాడ్స్ చాలా చూస్తుంటాం. వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటిది?
సో తక్కువకు వస్తుందని పోతే ఉన్నది పోయే అవకాశం ఉంటుంది. సో మీరు ఆశ పడకండి, మీరు ఆశయం కోసం ఇన్వెస్ట్ చేయండి, ఆశయం కోసం పనిచేయండి. ఆశ కోసం పనిచేసినా ఇన్వెస్ట్ చేసినా మోసపోతాం మనం.
బట్ సామాన్యునికి ఇంత టైం ఉంటుంది అంటారా ఇవన్నీ తెలుసుకోనీకి?
ఖచ్చితంగా ఉంది. మీ చేతుల్లో గూగుల్ ఉందిగా, ప్రపంచమే మీ చేతుల్లో ఉన్నప్పుడు టైం లేదనుకోవడం ఎందుకు? స్క్రీన్ టైం 7 అవర్స్ 6 అవర్స్ ఉంటుంది. మరి పొద్దున్న లేచి దాంట్లోనే ఉండి తెలుసుకోవడానికి మరి ప్రాబ్లం ఏంటి?
సింపుల్ గా ఎగ్జిస్టింగ్ రియల్ ఎస్టేట్లో ఉన్న మార్కెటింగ్ వ్యక్తులకి కొత్తగా వచ్చే వారికి మీరు ఇచ్చే సలహా ఏంటిది?
రియల్ ఎస్టేట్ లో సక్సెస్ కావాలి, ఇన్వెస్ట్మెంట్ పెట్టైనా మార్కెటింగ్ చేసేనా అంటే మీరు ఏ రియల్ ఎస్టేట్ కంపెనీని చూస్ చేసుకుంటారో కంపెనీ హిస్టరీ చెక్ చేసుకోండి, ప్రాపర్ గా లీగాలిటీ చెక్ చేసుకోండి, ప్రాపర్ ట్రైనర్ ఉన్నాడా అక్కడ, నిజంగా సక్సెస్ అయిన పర్సనా సక్సెస్ అయినట్టు నటిస్తున్నాడా అని చెక్ చేసుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా మీకు సక్సెస్ దొరుకుతుంది.
ఒక కామన్ మ్యాన్ 30,000 శాలరీ ఉంది, హైదరాబాద్లో సర్వేలే కష్టంగా ఉంది. వాళ్ళు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఎలా సక్సెస్ కాగలరు?
సో మనకు ప్రజెంట్ లోన్ అవైలబిలిటీ చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. మంత్లీ 10,000 సేవ్ చేసే శక్తి ఉన్న instead of paying chits and all, మీరు ఒక లోన్ తీసుకొని 10 లక్షలు దానికి ఈఎంఐ పే చేయండి. మీకు 10 years 15 years EMI అయిపోయే లోపు ప్లాట్ కనీసం 5-6 టైమ్స్ అవుతుంది.
మీరు చెప్తుంటే బాగుంది, కానీ యాజ్ ఏ కస్టమర్ మేము సైట్ విజిట్ చేసినప్పుడు చాలా ఊరు అవతల, సిటీ అవతల, చాలా రిమోట్ ఏరియాలో ఉన్నాయి. అవి నిజంగా బంగారు భవిష్యత్తు ఉంటుందా? మా ఉన్న డబ్బులు కూడా కోల్పోయే అవకాశం ఉందా?
ఇప్పుడు గచ్చిబౌలి విలేజ్ అని బోర్డు ఉంది ఇప్పటికి కూడా. అంటే గచ్చిబౌలి కూడా ఊరే కదా. అంటే దూరం ఉందని ఆగిపోతే రేపు పొద్దున రేట్లు పెరిగి మళ్ళీ దూరం అవుతుంది కదా. మీ బడ్జెట్ లో ప్లాట్ ఎక్కడ వస్తుంది, అప్రోచ్ రోడ్ ప్రాపర్ గా ఉందా, బేసిక్ కమ్యూనిటీస్ ప్రాజెక్ట్ లో ఉన్నాయా, లొకేషన్ హైలైట్స్ ఏంటి, సో కనెక్టివిటీస్ చెక్ చేసుకొని ఇంటర్నేషనల్ డెస్టినేషన్స్ ఏమున్నాయి చెక్ చేసుకొని ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంది. సో ఆల్వేస్ ఇన్వెస్ట్మెంట్ కి ఎప్పుడు రైట్ టైం అంటే లాస్ట్ 5 years లో పెట్టుంటే బాగుండు అనిపిస్తుంది. సో మీరు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసినా నెక్స్ట్ 5 years తర్వాత లాస్ట్ 5 years లో ఇన్వెస్ట్ చేసి మంచి పని చేసిన గర్వంగా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. Please do invest in real estate and have a great life for your family and create a legacy for your next generation.
ఈ తాతల ఆస్తి వందల ఎకరాలు ఉంది, అయినా మీ దగ్గర ప్లాట్ కొనమంటారా?
ఖచ్చితంగా కొనండి. ఎందుకంటే సముద్రంలో ప్రయాణం చేస్తున్నాం ఇప్పుడు, కానీ నేను వాటర్ బాటిల్ వాటర్ తాగుతున్నా. ఎందుకు ఈ వాటర్ బాటిల్ గురించి చెప్పినంటే, మీ దగ్గర 100 ఎకరాలు ఉండొచ్చు, మీ ఊర్లో 50 ఎకరాలు ఉండొచ్చు, మీ తాతగారు మీ నాన్నగారికి ఇవ్వచ్చు, మీ నాన్నగారు మీకు ఇవ్వచ్చు, మీరు మీ పిల్లలకి ఇవ్వాలి. కానీ మీరు అవసరానికి అమ్ముకోవడానికి, మీ ఖర్చులకు ఉపయోగపడడానికి అమ్ముకోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే నాన్నగారి పేరు నిలబెట్టాలి కొడుకు అన్నప్పుడు, కానీ పేరు పోగొట్టే పని ఎప్పుడు చేయడు కనుక మీకు అవసరానికి రాదు. మరి ఈ వాటర్ బాటిల్ లాగా మీకు ఒక ప్లాట్ ఉంది అనుకోండి, అది మీరు కొనుక్కున్న ప్లాట్, మీరు ఎవరికైనా అమ్ముకోవచ్చు, ఆ విషయం ఎవరికీ తెలియదు. సో మీరు ఎప్పుడైనా ఎన్ని ఎకరాలు ఉన్నా, ఎంత పెద్ద భూసామైనా కనీసం ఒక అర డజన్ ప్లాట్లు మీ ఫ్యామిలీ పేరు మీద కొని పెట్టుకోండి. మీకు ఏ కష్టం వచ్చినా ఖచ్చితంగా కష్టాలను తీర్చడానికి ఈ వాటర్ బాటిల్ లాగా ఆ ప్లాట్లన్నీ పనిచేస్తాయి. Please do invest in open plots and have a great future ahead.